ఆరు నెలలకి ఆయిల్ని మీరు అట్టనే వదలకుండా పెడతానే ఉన్నారంటే బెస్ట్ రిజల్ట్ సూపర్గా దొరుకుతుంది మా. ఈ hair dye ఆయిల్ ఎట్ట చేసేది మీకు నేను చెప్తా. ఈ hair dye ఆయిల్ చేసేదానికి స్టవ్ వెలిగించుకుంటామా. ఇనుము బాండలు పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, మనం దీంట్లో ఇండిగో ఆయిల్ పోస్తామ్మా. ఇండిగో ఆయిల్ మీ దగ్గర లేదంటే మీరు ఇండిగో పొడిని వచ్చి కొబ్బరి నూనెలో వేసి బాగా కాంచి ఆరబెట్టి పెట్టుకునేయండి. ఈ మాదిరిగా మన hair dye ఆయిల్కంతా మనం యూస్ చేస్తే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇండిగో ఆయిల్ వచ్చి నేను వచ్చి ఒక యాభై మిల్లీ తీసుకున్నాను. అది బాండల్లో పోసేసినాను. ఫస్ట్ మనం చూపించేది ఇక్కడ చూడండి, మన మందారం పూ చెట్లో ఉండే మందారం ఆకు. మన మందారం ఆకు మన జుట్టుని నలుపుగా చేసేదానికి, షైనింగ్ చేసేదానికి, హెయిర్ గ్రోత్ బాగా పెరిగేదానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ మందార ఆకుని తుంచి చిన్న చిన్న పీసుగా తుంచి వేసుకుంటాము. ఈ మరిగా మనం వేసుకుంటామమ్మా. చాలా అంటే చాలా బాగుంటుంది, షైనింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉండేదానికి అన్నిటికీ మనకి ఈ మందారం ఆకు వచ్చి బాగా హెల్ప్ చేస్తుంది. ఇది చిటపట్లాడుతుంది మా, కొంచెం దూరంగా నిల్చుకునేసి వేసుకోండి. రెండవ వస్తువు చూస్తున్నారంటే మన తులసి ఆకుమా. ఈ తులసి ఆకు కూడా మన జుట్టుని వచ్చి చాలా బాగా నలుపుగా పెట్టుకునేదానికి బాగా యూస్ అవుతుంది. పెయిన్ రాకుండా ఉంటుంది, ఈ ఈరు రాకుండా ఉంటుంది, మనకు అలర్జీ ఏది రాకుండా ఉండేదని కూడా మనకి ఈ తులసి ఆకు బాగా యూస్ అవుతుంది మా. మనకు జలుబు పట్టకుండా ఉండేదని కూడా మనకు యూస్ అవుతుంది. చాలా మంచిది మనకు ఈ తులసి ఆకు కూడా. మనకు సిమ్లో పెట్టుకునే చేయండి, అప్పుడు మనకు మంచి రిజల్ట్ వచ్చి చాలా బాగా దొరుకుతుంది. ఇంకొక ఆకు చూడండి, ఈ ఓమాకు. ఈ ఓమాకు మనకు జలుబు పట్టకుండా, తలకాయ నొప్పి రాకుండా, అన్ని న్యాచురల్ వస్తువు వేసే వల్ల ఒక్కొక్కరికి జలుబు పడుతుంది అంటారు కదా, మరంతా లేకుండా ఉండేదానికి ఈ ఓమాకు మనకు బాగా హెల్ప్ చేస్తుంది. అది కూడా వచ్చి చిన్న చిన్న పీస్గా మనం కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకుంటామ్మా. దాంతోపాటు తమలపాకు. తమలపాకు బాగా ఎండిపోయి ఉంటేనే మనకి జుట్టుకు మంచిది మా. మన ఆయిల్ చేసేదానికి పచ్చిదిగా ఉంటేనే మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఎండు తమలపాకు ఉన్న వల్ల మేము వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు చూడండి, దాన్ని తుంచి మరిగా వేసుకోండి. ఈ తమలపాకు వల్ల మనకు జుట్టు వచ్చి మంచి నలుపు వచ్చి బాగా ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఈ తమలపాకులో ఉండే ఐరన్ వచ్చి మనకు జుట్టుకి చాలా అంటే చాలా మంచిది మా. ఇప్పుడు మన అన్ని ఆకులు వచ్చి మనం పచ్చిగా వేస్తుంటాం చూస్తే, ఆ తమలపాకు మాత్రంగా ఎండుదిగా వేస్తుంటాము. ఇవన్నీ వేసి మనకి ఈ ఆయిల్లో బాగా మరగనియ్యాల. ఇది మరగను మరగను మనకు చాలా బాగా వాసన వస్తుంది మా. మంచి వాసన వచ్చి మనకు వస్తుంది. అంటే మన తులసి ఆకు వేస్తున్నాము, ఓమ ఆకు వేస్తున్నాము.
అన్నీ మన న్యాచురల్ అయిన ఆకులు వేస్తుండే వల్ల మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ మాదిరిగా చేసి పెట్టి వాడను వాడను మీకు మంచి రిజల్ట్ ఆరు నెలలకు మీ జుట్టు అట్టనే షైనింగ్గా సాఫ్ట్గా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. వాడను వాడను మీకు ఎప్పటికీ మీ జుట్టు నల్లగా ఉండేదానికి కూడా మనకు బాగా యూస్ అవుతుంది. షైనింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మా ఒత్తుగా పెరిగేదానికి కూడా మనకు హెల్ప్ చేస్తుంది. పెట్టుకుంటా వచ్చినారంటే అందరూ మనకు చూసే వాళ్ళంతా మీరు ఏం వాడుతూ ఉండారు కూడా అడుగుతారు. అంత బాగా మనకు జుట్టు వచ్చి పెరగడం వచ్చి బాగా బాగుంటుంది. చూడండి, మనకు బాగా మరిగిపోయింది. ఇప్పుడు వచ్చి నేను స్టవ్ను ఆర్పేస్తాను. ఆర్పేసినాను. ఇది కొంచెం ఆయిల్ ఆరని మీకు నేను జుట్టుకి ఎట్ట పెట్టేది చూపిస్తాను. మనం hair dye ఆయిల్ బాగా ఫిల్టర్ చేసుకున్నామా, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఎంత నల్లగా ఎంత బాగా వచ్చిందో చూస్తారా. ఇది మాదిరిగా మనం చూస్తారా ఎంత నల్లగా ఎంత బాగుండదు. ఇదే మాదిరిగా మీరు రెడీ చేసి పెట్టుకునేయండి మా. పెట్టుకున్నారంటే బాటిల్లో పోసి ఆరపెట్టి బాటిల్లో పోసి పెట్టుకోండి. ఇదే మాదిరిగా రెగ్యులర్గా పెట్టుకుంటానే రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మాదిరిగా మనం చేతిలో పూసుకొని బాగా జుట్టుకు అప్లై చేసుకోండి. ఇదే మాదిరిగా చేతిలో అప్లై అప్లై చేసుకుని దాన్ని మన జుట్టులో బాగా పెట్టండి. పైన నుంచి కింద వరకు జుట్టులో వచ్చి బాగా పూసుకోండి మా. పూసుకునేసి మసాజ్ చేయండి. బాగా మసాజ్ చెయ్యను చెయ్యనుదా మనకు జుట్టు వచ్చి మంచి షైనింగ్గా సాఫ్ట్గా బాగా ఒత్తుగా పెరిగేదానికి మనకు బాగా యూస్ అవుతుంది మా. చాలా బాగుంటుంది. అప్పుడుదా మనకు హెయిర్ ఫాల్ లేకుండానూ ఉంటుంది. బాగా మీకు పొడుగా పొడుగ్గా వచ్చేదానికి అన్నిటికీ మనకు బాగుంటుంది. పైనుంచి కొన ఎంటుకల వరకు ఫుల్గా పూసుకునేసి ఒక గంట సేపు అట్టనే నానబెట్టేయండి మా. సేపు అట్టనే నానాక బాగా మీరు ఒక మైల్డ్ షాంపూ వేసి స్నానం చేసుకోండి మా. మైల్డ్ షాంపూ అంటే ఏం లేదు మా, కెమికల్ తక్కువగా యూస్ చేసుకున్నారంటేనే అది మైల్డ్ షాంపూ అని చెప్పొచ్చు. నీళ్ళు పోసేదో లేకపోతే గెంజి నీళ్ళు ఉంటే గెంజి నీళ్ళు కలుపుకునేదో, షాంపూలో బియ్యం కడిగి నీళ్ళు ఉంటే అది కూడా కలుపుకోండి. కెమికల్ అన్నీ తగ్గిపోయి మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. అది వేసి బాగా జుట్టు వచ్చి మీరు వాష్ చేసుకుంటా వచ్చినారంటే చాలా షైనింగ్గా బాగుంటుంది. ఆరు నెలలలో మీకు మంచి సూపర్ అయిన ఒక నల్ల జుట్టు ఉండేదానికి ఈ hair dye ఆయిల్ బాగా పనిచేస్తుంది మా. చేసి పెట్టను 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 మీకు తోడుతోనే మీకు రిజల్ట్ తెలవని ఆరంభించేస్తుంది. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి. Thank you మా.